నమస్తే. ప్రస్తుతం మనతో పాటు Senior Journalist Damu Balaji ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే
సార్, మధ్యప్రదేశ్లో ఒక వ్యక్తి పరువు హత్య చేయలేక తనకు తానే ప్రాణం తీసుకున్నారు అని చెప్పి ఒక వార్త వినిపిస్తుంది. అది అసలు ఏంటి సార్?
ఇది ఒక విచిత్రమైన సంఘటనగా మనం చెప్పుకోవచ్చు. మనం అనేక మందిని ఇప్పటి వరకు పరువు హత్యల్లో తల్లిదండ్రులే పిల్లల్ని చంపేయడం లేదా డబ్బులు ఇచ్చి చంపించడం చూస్తున్నాం. మనకు వెరీ పాపులర్ కేసు మారుతీరావు అనే తండ్రి తన కూతురు అమృత ప్రణయ్ అనే ఒక దళితుడిని ప్రేమించిందని చెప్పి దాదాపు 4 కోట్లు ఖర్చు పెట్టి చంపించాడు అల్లుడిని. అంటే మామూలుగా అల్లుళ్ళని వాళ్ళ అల్లుళ్ళు అని కూడా ఒప్పుకోరని అది వేరే విషయం. సో పెళ్లి చేసుకున్న తన కూతురు పెళ్లి చేసుకున్న అబ్బాయిల్ని చంపించడం అనేది చాలా చాలా కామన్. లేదు తమ బిడ్డల్నే చంపడం. నిన్న కూడా తిరుపతిలో మనం చెప్పుకున్నాం. తిరుపతిలో సొంత తల్లి కూతుర్ని 17 ఏళ్ల కూతుర్ని దిండు అదిమేసి చంపేసి త్వరగా ఆ అమ్మాయిని కాల్ చేసింది కూడా బాడీని. సో ఆ కేసులో అరెస్ట్ చేశారు. అలాగా పరువు హత్యలు అనేవి అవి నిజానికి కుల ఉన్మాద హత్యలు అని చెప్పాలి, వాటిని పరువు హత్యలు అనకూడదు. కానీ అది పాపులర్ అయింది కాబట్టి ఆ పదం వాడుతున్నాం. కానీ అది నిజానికి పరువు హత్యలు కాదు, కుల ఉన్మాదంతో వచ్చిన హత్యలు. పరువు అనేది ఏమో ఇప్పుడు హత్య చేసినాక వాళ్ళ పరువు ఏముంటుంది ఇంకా అందరికీ తెలుస్తుంది కదా. మామూలుగా ఉంటే తక్కువ మందికే తెలిసేది. కానీ వాళ్ళల్లో ఒక రకమైన కసి ఇవన్నీ పేరుకుపోయి పిల్లల్ని తమ మాట వినలేదన్న ఒక కోపంతో జరుగుతుంది. ఇందులో కుల కోణము, జెండర్ కోణం రెండు ఉంటాయి ఇండియాలో. కుల కోణమేమో తమకంటే సోకాల్డ్ తక్కువ కులాలు ఉన్న వాళ్ళ పెళ్లి చేసుకుంటేనే చంపుతున్నారు డేటా చూస్తే. తమకంటే ఎక్కువ ఉన్న వాళ్ళని పెళ్లి చేసుకున్నప్పుడు ఇది చేయట్లేదు. సో అందువల్ల ఇది కుల కోణం ఉంది. జెండర్ కోణం, తమ కొడుకు లవ్ చేస్తేమో చేయట్లేదు, కూతురు లవ్ చేస్తేనే ఈ పనులు చేస్తున్నారు. కొడుకు లవ్ చేసినప్పుడు కొడుకుని చంపిన సంఘటనలు ఆల్మోస్ట్ నేను ఎప్పుడు వినలేదు. కానీ కూతుర్లు చేస్తే మాత్రం పెళ్ళి ఈమె లవ్ చేసిన అబ్బాయిని చంపేయడము, లేకపోతే తన కూతుర్ని చంపేయడము. ఇంకా తల్లిదండ్రులు ఎంత ఘోరంగా ఉన్నారంటే ఆ మధ్య ఒక తల్లి కాళ్ళు పట్టుకునింది, తండ్రి చేతులు పట్టుకున్నాడు, తమ్ముడు గొంతు విసిగి చంపాడు హోటల్లో కూతుర్ని. అది కూడా మంచిగా ఉంటూ నటిస్తూ చేశాడు. అంటే మనకు ఆ మధ్య లాంగ్ బ్యాక్ ప్రేమిస్తేనే ఒక సినిమా వచ్చింది తమిళ్ది. సో దాంట్లో ఫస్ట్ ఇట్లాంటి ఎంత ఘోరంగా హత్య చేయొచ్చు ఒక మనిషిని అని, దాంట్లో హత్య కాదు వాడు పిచ్చోడైపోతాడు. సో ఆ స్థాయిలో జరుగుతుంటే ఇది ఒక కొత్త విచిత్రమైంది, నేనైతే ఎప్పుడూ వినలేదు ఇటువంటి సంఘటన. ఇదేంటంటే మధ్యప్రదేశ్లో గ్వాలియర్లో జరిగింది. గ్వాలియర్లో రిషిరాజ్ అలియాస్ సంజు జైస్వాల్ అనే ఒక తండ్రి, ఆయన చేసిన పని వాళ్ళ దేశవ్యాప్తంగా వైరల్ అయింది. ఆయన ఏం చేశాడు అంటే, వాళ్ళ కూతురు హరిత అమ్మాయి ఇంకా మైనర్గానే ఉంది. ఆ అమ్మాయి పక్కింటి అబ్బాయిని లవ్ చేసింది. వాళ్ళిద్దరు కలిసి పారిపోయారు. ఆ అబ్బాయి వీళ్ళకంటే తక్కువ కులం అబ్బాయి, కులాలు ఇక్కడ రాయలేదు మనకి. ఆ అబ్బాయి అయితే తక్కువ కులం అబ్బాయి. వెళ్ళిపోతే ఈయన చాలా అఫెండ్ అయిపోయాడు. తన కూతురు ఇలా చేయడంతో ఆయన చాలా తలదించుకున్నాడు. అతను ఒక మెడికల్ స్టోర్ నడుపుతాడు. సో అతను ఏం చేశాడంటే దీన్ని విచారించారు, ఎక్కడున్నాయి పోలీస్ కంప్లైంట్ ఇచ్చారు. ఇవన్నీ చేసినాక ఇండోర్లో ఉన్నారని తెలిసింది వీళ్ళిద్దరూ. ఈయన వెళ్ళి ఇండోర్లో అమ్మాయిని బలవంతంగా పోలీసుల సహాయంతో పట్టుకొచ్చారు. పట్టుకొని వచ్చినాక ఒక 15 డేస్ ఇంట్లో పెట్టుకున్నారు. అమ్మాయికి కౌన్సిలింగ్ ఇచ్చారు, నువ్వు ఇలా చేయొద్దు, మన పరువు పోతుంది, మనకంటే పెద్ద కులం వాళ్ళను లేకపోతే మన కులం వాళ్ళని పెళ్లి చేసుకోవాలి తప్ప మనకంటే చిన్న కులం వాళ్ళని పెళ్లి చేసుకోవద్దు అని అంతా కూడా చెప్పారు. కానీ ఆ అమ్మాయి ఏం లేదు. ఒక 15 డేస్ తర్వాత ఈ అమ్మాయి లేచిపోయి ఇద్దరు, అప్పటికి ఈమె మేజర్ అయిపోయింది, మేజర్ అయిపోయి ఏజ్ కూడా వచ్చేసింది. సో మేజర్ అయినాక ఈ అమ్మాయి వెళ్ళి ఆర్య సమాజ్లో పెళ్లి చేసుకుంది. ఆర్య సమాజ్లో పెళ్లి చేసుకున్నాక ఇది పోలీసులు కేసు ఆల్రెడీ పెట్టారు కదా, అప్పుడు కోర్టుకి వెళ్ళింది కేసు. కోర్టులో జడ్జి అడిగారు, ఏమమ్మా నీకు ఈ అబ్బాయి పెళ్లి చేసుకోవడం ఇష్టమా, లేకపోతే అబ్బాయి నిన్నేమన్నా బలవంతం చేశాడా, కిడ్నాప్ చేశాడా? లేదు సార్, నేను వాలంటరీగా నా అబ్బాయిని లవ్ చేశాను, నేను ఇప్పుడు మేజర్ని కాబట్టి నేను నిర్ణయం తీసుకున్న హక్కు నాకు ఉంది, నేను ఆ అబ్బాయితోనే కలిసి ఉంటాను అనేది ఈ అమ్మాయి చెప్పింది. కోర్టు కూడా లీగల్గా మ్యారిటబుల్ ఏజ్ అంటే సెక్సువల్ ఏజ్ అంటారు. సెక్సువల్ ఏజ్ ఇండియాలో 18 ఇయర్స్. సో 18 ఇయర్స్ అమ్మాయికి నిండింది కాబట్టి ఆ అమ్మాయి నిర్ణయాన్ని కోర్టు గౌరవించింది. ఆ అమ్మాయి వాళ్ళ మ్యారేజ్ని ఓకే చేసింది కోర్టు కూడా. దాంతో వీళ్ళు ఏమీ చేయలేకపోయారు. సో ఈ నేపథ్యంలో అతను తండ్రి ఈ జైస్వాల్ హర్ట్ అయిపోయాడు. ఫస్ట్ అతను ఏ కోపంతో రగిలిపోయాడు, అంటే బాధ కోపం రెండు అతన్ని ఊపిరాడనివ్వలేదు. అప్పుడు అతను అందరిలాగే ఆలోచించాడు, ఈ కూతుర్ని కొడుకుని, కూతుర్ని అల్లుడిని ఇద్దరిని చంపేద్దాము అని ఆలోచించాడు. అందరిలాగే పరువు హత్యలు ఎలా చేస్తారో అలాగే ఈయన కూడా ఆలోచించాడు. ఈయన అనుకుంటే నిజానికి వాళ్ళిద్దరిని చంపించగలిగిన పరిస్థితే ఉంది. ఈయన కొంత డబ్బులు ఉన్నాయి, సర్కిల్ ఉంది, ఈయన అనుకుంటే వాళ్ళిద్దరిని చంపించి ఉండేవాడు. కానీ ఈయన ఆ పని చేయలేక, అంటే తను ఏం చేశాడంటే ఒక సూసైడ్ లెటర్ రాశాడు. అది కూడా దేని మీద రాశాడంటే, ఆ అమ్మాయి ఆధార్ కార్డు జిరాక్స్ ఉంది, దాని మీద వైట్ పేపర్ పక్కన ఖాళీ ఉంటుంది కదా, దాని మీద రాశాడు. దాని మీద ఏం కూతురికి రాశాడు అనమాట సూసైడ్. అమ్మ తల్లి, నిన్ను అల్లారు ముద్దుగా పెంచాను, నువ్వు తప్పు చేసావు తల్లి, నువ్వు ఇలా మనకంటే తక్కువ కులం అతన్ని పెళ్లి చేసుకుని నా పరువు తీసావు, నేను అనుకోనుంటే మీ ఇద్దరిని చంపేసే ఉండేవాడిని, కానీ నేను చూస్తూ చూస్తూ ఎంతో ముద్దుగా పెంచిన కన్న కూతుర్ని ఎలా చంపుకోగలను, అందుకే నేనేం చేయలేక నేనే ప్రాణం తీసుకుంటున్నాను అని చెప్పి అందరూ నిద్రపోతున్నప్పుడు ఇతని దగ్గర లైసెన్స్డ్ రివాల్వర్ కూడా ఉంది, దాన్ని తీసుకొని కాల్చుకొని చనిపోయాడు.
ఓకే.
ఇది ఇప్పుడు పెద్దగా వైరల్ అవుతుంది. అందరూ ఇతని మీద చాలా సింపతి చూపిస్తున్నారు. వీళ్ళ బంధువులు వెళ్ళి ఆ అబ్బాయి, ఈ అమ్మాయి ఎవరినైతే పెళ్లి చేసుకున్నారో ఆ అబ్బాయి వాళ్ళ తండ్రి మీద కూడా అటాక్ చేశారు, వాళ్ళ ఇంటి మీద కూడా అటాక్ చేసి వాళ్ళ ఇంట్లో వస్తువులను అంతా కూడా ధ్వంసం చేశారు. అంటే ఒక్కసారిగా సింపతి ఇతనికి వచ్చేసింది.
అంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఒకటి, ఖచ్చితంగా ఇతను పరువు హత్య చేయనందుకైతే అభినందించాలి ఖచ్చితంగా, ఎందుకంటే చాలా సెన్సిటివ్గా ఫాదర్గా ఉన్నాడు ఇతను. అక్కడ వరకు మనం గౌరవించాలి, మెచ్చుకోవాలి. కానీ ఇతను ప్రాణం తీసుకోవడం సరైంది కాదు. ఇతని కారణం ఏంటి ప్రాణం తీసుకోవడానికి? కులమే కదా, మళ్ళీ జెండరే కదా. ఇదే కొడుకు చేస్తుంటే ఇతను ఇలాగ ప్రాణం తీసుకుని ఉండేవాడా? ఇదే తనకంటే పెద్ద కులం వాళ్ళని చేసుకొని ఉంటే ప్రాణం తీసుకొని ఉండేవాడా అన్న చర్చ కూడా ఇంపార్టెంట్ ఇక్కడ. సో ఇదొక యాంగిల్ అయితే, పిల్లలు అసలు ఎందుకు ఈ మధ్యకాలంలో ఎక్కువ మంది టీనేజర్స్ అంటే మైనర్స్ ఎక్కువ మంది లవ్ చేసి పెళ్లి చేసుకునేస్తూ ఉన్నారు. దీనివల్ల తల్లిదండ్రులు ఖచ్చితంగా బాధలు పడతారు. ఎందుకంటే తల్లిదండ్రులు ఇంకొకటి ఏంటంటే ఓన్లీ ఇక్కడ ఎమోషనల్ రిలేషన్షిప్ కాదు, పిల్లలంటే ఇవాళ ఇన్వెస్ట్మెంట్. ఎల్కేజీ దగ్గర నుంచి వేలు వేలు లక్షలు లక్షలు పిల్లల మీద స్పెండ్ చేస్తారు తల్లిదండ్రులు. ఎందుకు చేస్తారు? వీళ్ళు బెటర్ లైఫ్ రావాలని, తమకంటే బాగుండాలని ఏదో ఒక యాంగిల్లో వాళ్ళ మీద ఇన్వెస్ట్ అయితే చేస్తారు. ఇన్వెస్ట్మెంట్ చేసిన వాళ్ళు వీళ్ళు ఇంకా పూర్తిగా పక్వానికి రాకుండా, అంటే ఒక స్టేజ్కి వెళ్ళి ఇంజనీరింగో బీటెక్కో ఎంబీఏనో ఇంకోటో చేసి డబ్బులు మంచిగా సెటిల్ అవ్వకుండా ఇంటర్ డిగ్రీల్లో లేకపోతే ఇంకా 10th 8thలోనే లవ్లో పడిపోయి కెరీర్ను పక్కన పెట్టి ఎవరినంటే వాళ్ళని పెళ్ళిళ్ళు చేసుకొని వెళ్ళిపోతున్నారు. ఈ యాంగిల్లో చూసుకున్నప్పుడు ఒక సోషల్ యాంగిలే కాకుండా ఇక్కడ పిల్లల మీద ఇన్వెస్ట్ చేస్తున్నాము వీళ్ళు, అది కాకుండానే ఫర్ ఎగ్జాంపుల్ నిన్న తిరుపతిలో జరిగింది అదే, నిన్న నేను చెప్పాను కూడా ఆల్రెడీ. ఇప్పుడు 17 ఏళ్ళ అమ్మాయికి 3 ఏళ్ళ నుంచి పెళ్ళి ఆ అమ్మాయి లవ్లో ఉంది. 3 ఏళ్ళు అంటే ఎప్పుడు ఆ అమ్మాయికి 14వ వయసులో, 14 అంటే ఎన్నో క్లాసు? 9వ క్లాసు అమ్మాయి. 9వ క్లాసులో లవ్లో పడాల్సిన అవసరం ఏముంది అమ్మాయికి? పోని పడింది, కెరియర్ మీద దృష్టి పెట్టచ్చు కదా వాళ్ళిద్దరూ, అప్పుడే పెళ్ళి బెడ్ ఎందుకు? సో ఇది అంటే వీళ్ళకి కూడా కౌన్సిలింగ్లు ఇవ్వాల్సిన అవసరం ఉంది పిల్లలకు కూడా. పిల్లలు ఏంటంటే వాళ్ళ అట్రాక్షన్ ఉంటుంది, ఇవాళ సమాజంలో మనల్ని టెంప్ట్ చేసే అనేక అంశాలు ఉంటాయి. కాకపోతే ఏంటంటే వాళ్ళు కూడా ఆలోచించాల్సింది, మన మీద ఇంత ఇన్వెస్ట్ చేస్తున్నారు తల్లిదండ్రులు, మనల్ని మీద ఎమోషనల్ ఇన్వెస్ట్మెంటు, మానిటరీ ఇన్వెస్ట్మెంట్ ఇవన్నీ చేస్తున్నారు. కాబట్టి మనం ధిక్కరించడం అనే నేచర్ కామనే, rebel nature, rebel without cause అంటారు. అలాంటి నేచరు ఈ ఏజ్లో ఉంటుంది. కానీ వీళ్ళకి కూడా కౌన్సిలింగ్ ఉండాల్సిన అవసరం ఉంది. అట్లాగే నిన్న కోర్టు అనే సినిమా వచ్చింది కదా, అలాగే లైఫ్లో కూడా చాలా కేసులు అబ్బాయిల మీద వస్తున్న కేసులు హైకోర్టులలో ఈ మైనర్గా ఉన్న అమ్మాయిలే వాళ్ళని సెడ్యూస్ చేస్తున్నారు అబ్బాయిల్ని, వీళ్ళే ఇనిషియేషన్ తీసుకొని సెడ్యూస్ చేసి అంతా అయిపోయినాక తల్లిదండ్రులకు తెలిసి తల్లిదండ్రులు అబ్బాయి మీద కేసు పెట్టేస్తున్నారు. ఇద్దరు మైనర్లు అయినప్పటికీ అబ్బాయిలే ఈ చట్టం, పోక్సో చట్టం, protection of children from sexual offences అనే యాక్ట్ ఏదైతే ఉందో ఆ యాక్ట్ కింద అబ్బాయిలే నేరస్తులు అవుతున్నారు, అబ్బాయిలే జైలుకి వెళ్తున్నారు అమ్మాయి ఇనిషియేషన్ తీసుకొని సెడ్యూస్ చేసిన. అందుకనే అనేక హైకోర్టులు సెక్సువల్ ఏజ్ని 16 ఏళ్ళకి తగ్గించమని కూడా అడుగుతున్నాయి. ఏదేమైనా ఇది సెన్సిటివ్ ఇష్యూ. తల్లిదండ్రులు కూడా ఇప్పుడు ఈయనే కానీ ఈ అమ్మాయి వైపు నిలబడి ఓన్ చేసుకొని ఈ అమ్మాయిని ఉంటే ఈయన చనిపోవాల్సిన అవసరమే ఉంది. ఈయన చనిపోవడానికి ప్రధాన కారణం జెండర్ అండ్ కాస్ట్, ప్రధానంగా కులం, రెండోది జెండరు, సెకండ్ ఆస్పెక్ట్ జెండరు. ఈ రెండే ఆయన సూసైడ్ కారణం తప్ప ఆ అమ్మాయి కారణం కాదు. చాలామంది ఏమనుకుంటున్నారు, ఆ అమ్మాయి కారణం అనుకుంటున్నారు. అమ్మాయి తప్పు చేసి ఉండొచ్చు, ఎందుకంటే వీళ్ళు పెంచారు, ఇది చేశారు, వీళ్ళని ధిక్కరించి పెళ్లి చేసుకోవడం అనేది తప్పే కావచ్చు. కానీ దానికి శిక్ష వాళ్ళని చంపడమో తనని చావడమో కాదు. ఆయనకి ఆ మెచ్యూరిటీ లేకపోవడం, కులం నుంచి జెండర్ నుంచి బయట ఆలోచించలేకపోవడమే ఆయన చావు కారణం తప్ప ఈ అమ్మాయి ప్రధాన కారణం అనేది రాంగు. ఆ అమ్మాయి అతని మీద సింపతి చూపించాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా ఆయన సెన్సిటివ్, ఆయన పిల్లల్ని చంపకుండా తను చనిపోవడం అనేది ఆ యాంగిల్లో గ్రేట్. పిల్లల్ని చంపకపోవడం అనేది గ్రేట్, కానీ తను చనిపోవడం గ్రేట్ కాదు. తను చనిపోవడం వెనక మళ్ళీ కులము, జెండరు, ఈ రెండు అంశాలే ప్రధానంగా ఉన్నాయి. దీని నుంచి నేర్చుకోవాల్సిన ఏంటంటే నెగిటివ్ లెసన్ అంటారు. ఇలా చేయకూడదు అనేది నేర్చుకోవాలి తప్ప తండ్రిని ఏదో హీరోలాగా అతను ఎంత గ్రేట్ చూడండి, పిల్లల్ని చంపకుండా తనే చనిపోయినాడు అన్న ఒక సింపతిని క్రియేట్ చేయడం రాంగ్ డైరెక్షన్లోకి వెళ్తుంది. తల్లిదండ్రులు రాంగ్గా ఆలోచించడం అనేది వెళ్తుంది. అతను ఆదర్శంగా అది ఎవడికి.